ఏమేమి జరిగింది ఏంటి, సో ambedkar చిన్నప్పటి నుంచి కావచ్చు. అంటే మనం ఇప్పుడు ఇండియాలోనే అతిపెద్ద ambedkar విగ్రహం దగ్గర ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి 125 అడుగుల ఎత్తులో ఉంది అనమాట. సో మన ఇండియాలో ఉన్న ambedkar విగ్రహాల్లో అన్నిటికన్నా ఇదే టాలెస్ట్ విగ్రహం. సో ఇది వచ్చేసి మన రీసెంట్గా అయితే 2 ఇయర్స్ బ్యాక్ అయితే కట్టించారు. సో దీంట్లో ambedkar గారు చిన్నప్పటి నుంచి ఇంతవరకు అసలు ఆయన పడిన కష్టాలు ఏంటి, అతను చదువుకున్నది ఏంటి, లేదంటే అతను చేసిన కార్యక్రమం ఏంటి అనే దాని గురించి డీటెయిల్గా అయితే ఇక్కడైతే ఉంటది అనమాట. సో ఒక మ్యూజియం పెట్టేసి దాంట్లో పెట్టారు. టికెట్ కూడా ఓన్లీ 5 రూపాయలు అనమాట. ఒకవేళ 2 వీలర్స్ అయితే 10 రూపీస్ అవుతుంది, 4 వీలర్స్ అయితే 20 రూపీస్ అవుతుంది. సో టికెట్స్ కూడా మంచి అవైలబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. సో ఒకసారి మొత్తం చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఫస్ట్ కాడి నుంచి అసలు ఏమేమి జరిగింది ఏంటి, సో ambedkar చిన్నప్పటి నుంచి కావచ్చు, సో ఇంకా అసలు ఎక్కడెక్కడ ఏ ఏ పోరాటాలు జరిగినాయి, తర్వాత సో పెళ్ళిళ్ళ గురించి ఇవన్నీ ఇలాగా లైక్ ఇలాగ ఏంటంటే A to Z డీటెయిల్స్తో మనకి ఇక్కడ ఒక పెద్ద బ్యానర్స్ లైక్ ఇవన్నీ ఏంటంటే మీరు చూసుకుంటే ఒక లైక్ ప్లాస్టిక్ వుడెన్లో చేశారు. చూసుకుంటే ఇగో ఇక్కడ ఇలా కూర్చున్నట్టు.
ప్రశాంతంగా ఉంది, ఎక్కువ క్రౌడెడ్ లేరు. ఎందుకంటే మేము మధ్యాహ్నం వచ్చామనేసి. ఒకవేళ మేబీ ఈవినింగ్ ఆ టైంకి వస్తే కొంచెం క్రౌడెడ్ అయినా ఉండొచ్చు. కానీ ఇది మన ఇండియాలోనే టాలెస్ట్ స్టాచ్యూ.